అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవాని. ఈరోజు వీడియో బ్రెడ్ హల్వా చేస్తున్నా. చక్కగా తేలిగ్గా తొందరగా తక్కువ టైంలో ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా చక్కగా చేసేయచ్చు. తక్కువ నెయ్యి వేసి బ్రెడ్ హల్వా చేస్తున్నా. ఇలా మీరు కూడా చేసి చూడండి. ఒక మాట, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. పక్కనే బెల్ ఉంటుంది నొక్కండి, అన్నీ అన్నది నొక్కండి, మన వీడియోలు వస్తాయి చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం రండి. బ్రెడ్ ముక్కలు ఎనిమిది తీసుకున్నాను నేను. కొంచెం యాలక పొడి తీసుకోండి, ఒక అర టీ స్పూను, అది పక్కన పెట్టండి. ఆ బ్రెడ్ ముక్కలకి సరిపోను ముప్పావు కప్పు పంచదార తీసుకున్నాను. పంచదార గ్రాముల లెక్క చెప్పాలంటే వంద గ్రాముల పైన రెండు టీ స్పూన్లకి అలా ఉంటుంది. తీపి మీకు సరిపోను తీసుకోండి. ఇప్పుడు అవి పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఒక్క స్పూన్ నెయ్యి వేయండి. నెయ్యి వేసి ఆ బ్రెడ్ ముక్కని బాండీలో ఆ నేతిలో వేసి అటు ఇటు తిప్పండి. తిప్పినాక అప్పుడు చక్కగా కాలనివ్వండి. స్టవ్ సిమ్లోనే అటు పెట్టుకోండి. సెగ అటు పెట్టి చక్కగా అటు ఇటు తిప్పుతా అలా కాల్చుకోండి. ఎర్రగా కాల్చి దాన్ని పక్కన పెట్టేసి మళ్ళీ ప్రతి బ్రెడ్ ముక్కని అలానే ఒక స్పూన్ నెయ్యి వేయండి. అటు ఇటు తిప్పుతూ చక్కగా అలా కాల్చుకోండి. ఎక్కువ ఆయిల్ కానీ నెయ్యి కానీ పట్టకుండా తక్కువ నెయ్యితో ఇలా ఆయిల్తో కాల్చుకున్నా అలానే కాల్చుకోవచ్చు, నెయ్యితోనైనా అలానే కాల్చుకోవచ్చు అన్నమాట. తక్కువ నెయ్యి పడుతుంది అలా కాల్చుకుంటే. ఇప్పుడు ఇంకొంచెం నెయ్యి వేసుకుని ఒక పది జీడిపప్పు, ఒక ఐదారు బాదం పప్పును అలా కట్ చేసుకుని రెండు స్పూన్లు పుచ్చగింజలు వేసుకుని చక్కగా అలా దోరగా వేయించుకోండి. వేయించుకుని వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అవి ఏగినవి నేనైతే తెస్తున్నాను. అవి తీసి పక్కన పెట్టుకుని అదే బాండీలో బ్రెడ్ హల్వా చేద్దాము. మళ్ళీ ఆ బాండీ పెట్టుకుని బాండీలో నీళ్లు పోద్దాము. ఒక కప్పు పంచదారకి రెండు కప్పులన్నర నీళ్లు పోసాను ఇక్కడ నేను. నీళ్లు రెండు కప్పులే కనపడుతుంది వీడియో, అరకప్పుది కొంచెం వీడియో పోయిందనమాట. ఇప్పుడు రెండు కప్పులన్నర నీళ్లు పోసినాక పంచదార పోసి అలా పాకం పట్టుకోవాలి. పాకం ఏమి ముదురు పాకం తీయవసరం లేదు. అదొకటి. ఇక్కడ నేను బ్రెడ్ హల్వా గట్టిగా చేస్తున్నాను. మీకు పలసగా కావాలంటే మూడు కప్పులు నీళ్ళు పోసుకోండి. చెప్పా కదా నేను రెండు కప్పులున్నర పోసానని, మూడు కప్పులు నీళ్ళు పోసుకోండి హల్వా పలసగా కావాలంటే. యాలకు పొడేసాను, కలర్ వేస్తున్నాను. అది బీట్రూట్ని ఎండపెట్టి పొడి చేసుకున్నాను నేను, ఆ కలర్ వేసాను. మీకు కావాలంటే జాంగ్రీకి వేస్తాం కదా, ఆ కలర్ వేసుకోండి, బాగుంటుంది. వద్దు అనుకుంటే కలర్ అసలు వద్దు అనుకుంటే ఒట్టిగా చేసేసుకోండి, ఎలా అయినా బాగుంటుంది. కలర్ వల్ల రుచి వచ్చేది ఏమి ఉండదు, చూడటానికి బాగుంటుంది తప్పితే. ఇప్పుడు ఇక ఆ బ్రెడ్ని అంతా అలా చిన్న చిన్న ముక్కలుగా తుంచి అలా పక్కన పెట్టుకోండి. ఇక ఇప్పుడు పాకం చూద్దాం రండి. పాకాన్ని పొంగు రాగానే బ్రెడ్ ముక్కల్ని వేసేయకండి, అలా వేస్తే రుచి ఉండదు అనమాట. చూడండి, ఇప్పుడు మన చేతికి అలా కొంచెం పాకం తీసి చూస్తే చక్కగా అలా అంటుకుంటుంది కదా జిగురెల్లే, అలా వస్తే సరిపోతుంది. అప్పుడు ఈ బ్రెడ్ ముక్కలన్నీ వేసి చక్కగా కలిపేసేయండి. కలుపుతూ ఉంటే మెత్తగా అయిపోతుంది. ఒక మాట గుర్తుపెట్టుకోండి, చెప్పా కదా నేను గట్టిగా చేస్తున్నాను, మీకు పలసగా కావాలంటే ఇంకొక అరకప్పు నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. బ్రెడ్ హల్వాని రెండు రకాలుగా చేస్తారు, గట్టిగా చేస్తారు, బాగా పలసగా చేస్తారు. నేను గట్టిగా చేస్తున్నాను అనమాట. మీకు నచ్చిన విధంగా ఇలా అనుకుంటే ఇలా చేసుకోండి, పలసగా అనుకుంటే ఇంకొక అరకప్పు నీళ్ళు పోయండి. ఇక ఇప్పుడు కలపటం అయిపోయిందనమాట. మనం వేయించి పెట్టాం కదా జీడిపప్పు బాదం పప్పుని, వాటిని వాటిని సగం వేసేసుకోండి. కొంచెం అట్టి పెట్టండి, చివరికి అట్టి పెట్టి అవి వేసేసి ఒక్క స్పూను నెయ్యి వేసి మళ్ళీ కలుపుకోండి. మొత్తం మీద నేను పన్నెండు స్పూనులు నెయ్యి వేసాను. అదే మనం బ్రెడ్ ముక్కల్ని తుంచేసి బాగా నెయ్యిలో వేయించేస్తే చాలా నెయ్యి పట్టుద్ది అనమాట. ఇది తక్కువ నెయ్యితో చక్కగా అటు ఇటు తిప్పి బ్రెడ్ని వేయించుకున్నాం మనము. ఇప్పుడు ఇక బ్రెడ్ హల్వా చేయటం అయిపోయింది. ఇక దించి అలా ఒక ప్లేట్లోకి తీసుకోండి. తీసుకుని మిగిలినవి కూడా ఒక గిన్నెలోకి తీసుకోండి. మీరైతే, నేనైతే ప్లేట్లోకి తీసాను. అలా మిగిలిన ఉన్న బాదం పప్పు జీడిపప్పుని అలా పైన జల్లేసేసి ఒక్క స్పూను నెయ్యిని మళ్ళీ అలా పల్సగా వేసి చక్కగా తినండి. చాలా బాగుంటుంది, వేడివేడిగా చాలా రుచిగా ఉంటుంది. ఆరిపోయినా బాగుంటుంది. ఇది నాలుగు రోజులు నిలువ ఉంటుంది, ఫ్రిడ్జ్లో కూడా పెట్టవసరం లేదనమాట, అంత బాగుంటుంది. చక్కగా ఇలా మీరు కూడా చేసి చూడండి బ్రెడ్ హల్వాని, చాలా బాగుంటుంది. చక్కగా పిల్లలు అడిగితే చేసి పెట్టొచ్చు, చుట్టాలు వస్తున్నా చేసుకోవచ్చు, తేలిగ్గా తొందరగా చేసేసుకోవచ్చు అనమాట. నచ్చిందా వీడియో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.